ఇదిగో సీతారాం మూడేళ్ల నుంచి వీడికి చెబుతున్న ఈ లెక్కలు ఈ అడవిలో ఏ చెట్టుకో పుట్టకో చెప్పినా అవి రామానుజమో అబ్దుల్ కలామో ఇవి ఉండేవి నాకు కర్మ ఎందుకయ్యా నా ప్రాణాలు తీసేస్తాడు మీరు ఇలా స్పెషల్ క్లాస్ అని తీసుకొని వచ్చితే నేను ఒప్పుకోను నేను వెళ్తాను పోరాడుకోండి చేత బాగా ఈ సర్వీ చెట్ల మధ్యలోంచి లేని బాబు చిన్నక్క వాళ్ళ దీ ఈ నుంచి నేను మిగతాడు కూడా వీళ్ళ మీద అటాక్ చేస్తాం ఆ టైంలో సడన్గా అటాక్ జరిగేసరికి సెక్యూరిటీ వాడితే తోచదు వీలైనంత వరకు టాప్ ఆఫీసర్స్ ఎవరిని చంపదు ప్రెస్కి ఏ మాత్రం లీక్ అవ్వకముందే తెల్లారే లోపల పని అంత అయిపోవాలి లాల్ సలాం లక్ష్మణ ఏంటి ప్లాన్ మీ ఇష్టం కానీ ఇక్కడ ఇదే వేరే వాళ్ళ ఇంట్లో పెడితే వాళ్ళ ఫ్యామిలీని పీకుతుంటారు పోలీసులు ఇక్కడైతే ఎవరికే అనుమానం రాదు పిల్లలు వచ్చే చోట ఏమైనా జరిగితే జరగదులే జరిగితే జరగదు అన్నానా అన్నా అన్నీ మన ప్లాన్ ప్రకారం జరగ ఒకవేళ కర్మగాలి కాలితే చస్తారు మహాయజ్ఞం జరిగేటప్పుడు సమిధులవుతాయి అరవై ఐదు పదమూడు ఆరుల డెబ్బై ఎనిమిది పదమూడు ఏళ్ల తొంభై ఒకటి పదమూడు ఎనిమిది నూట నాలుగు పదమూడు తొమ్మిదిల నూట పదిహేడు పదిల నూట ముప్పై

మీ లాగా ఇవిగ్ కాలేజ్ అడ్మిషన్ పేపర్స్ నువ్వు పాస్ అవుతా అని నాకు ముందే తెలుసు అందుకే అప్లికేషన్ తెప్పించి పెట్టాను ఇక్కడే ఉండి వెళ్ళి చదువుకోవచ్చు ఏం చదవాలనుందో చెప్తే ఏ గ్రూపో సజెస్ట్ చేస్తాను నీకు లెక్కలు బాగోచ్చు కదా ఎంపీసీ తీసుకో అదంతా నాకు తెలీదు సీతగారు వస్తానన్నారుగా నేను పాస్ అయితే ఆయనతోనే చెప్తా వస్తాళ్లే రాకుండా ఎక్కడికి పోతాడు ముందు అప్లికేషన్ ఫిల్అప్ చేయి లేదు ఆయన రావాల్సిందే అబ్బా సరైన మనుషులు దొరికారు అతనే మొండి అనుకుంటే అతని కన్నా మొండి నువ్వు నేను నిదానంగా ఫోన్ చేసి కనుక్కొని చెప్తానులే ఎప్పుడు చేస్తారు హలో హాస్టల్ వార్డెన్ ప్రభను మాట్లాడుతున్నాను అభిలాష్ వచ్చేస్తానని ఒకటే గొడవ చేస్తుంది ఇక్కడ కొంచెం నేను సీతారాంతో ఫోన్ చేస్తాను సరే అలాగే నన్ను తిట్టు కొట్టు ఏడ్చి గీపెట్టు అంతకని రాత్రులు ఘాటు రోడ్లు రాష్ట్ర వినట్టు నాకు నచ్చదు అది కాదు సంధి ఏది కాదు ఇప్పటికైనా నా మాట వింటావా లేదా

పర్వాలేదు అక్కడి నుంచో ఆ నేనేరా పాస ఏమంట నాకు తెలుసు ఆ రోజు బాగా ఏడ్చావుగా ఇప్పుడేమంటావు అది మీరు పక్కన లేరు కదా బాగా భయపడిపోయాను పిచ్చి పిల్ల అన్నిటికీ భయపడతావు సరే మన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు మాట్లాడతావా వస్తానని రాలేదే ఎన్టీఆడెక్కడా ఆడు బాగున్నాడా చూసి సెవెంత్ రాయాలంటున్నాడు నేను దగ్గరుండి నేను అబద్ధం చెప్తానా అది పెంకులు ఎంచుతున్నావు ఇంకా పలపాలు తడిచిపోవు పుస్తకాలు పెట్టుకోవచ్చు నానా మేడం గారు అడుగుతున్నారు ఇంటర్మీడియట్ లో ఏం తీసుకుంటావు సీత గారు ఆ షావుకారు కొడుకుని పుట్టనివ్వకుండా తప్పు చేశానేమోనని నా వల్ల పిల్లలు బాగుపడాలి నేను డాక్టర్ అయితే భలే ఆలోచన కానీ చాలా టైం పడుతుందంట కష్టం కూడా నాకేం తెలియటం అంతా మేడం గారే చూసుకుంటారు ఏమో మీరు చెప్తేనే సరే సరే సుబ్రహ్మణ్యం గారు బిల్ పెరిగిపోతుందంట నే మళ్ళీ చేస్తానే ఎప్పుడు తొందరలోనే చేస్తా తప్పకుండా త్వరగా వచ్చేస్తారు కదా నువ్వు జాగ్రత్త అన్నిటికీ నేను ఉన్నా కదా నేను నేను చూసుకుంటాగా